హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఎండాకాలం వచ్చింది కదా, ఏదైనా చల్లగా తినాలనిపించినప్పుడు సింపుల్గా చేసుకునే Semya custard చూపించబోతున్నాను. ఇది ఎవరైనా ఈజీగా చేసి వచ్చండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో మొత్తం చూసాక నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఈ Semya custard తయారీ విధానం చూద్దాం. ముందుగా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. పావు కప్పు సేమియా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు వేగిపోయిందండి. ఒక బౌల్లోకి తీసుకొని ఇదే ప్యాన్లో పాలు వేసుకోవాలి. ఫుల్ ఫ్యాట్ మిల్క్ ఒక అర లీటర్ వేసుకోండి, కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు పాలు మరగనివ్వాలి. పాలు ఒక పొంగు వచ్చే వరకు మరగనివ్వాలి. ఇది పాల మీద మేగడ అనేది వస్తుంది కదా, మేగడ అలా కలుపుతూ మరగనివ్వాలి. ఇప్పుడు మరిగింది, కొద్ది పొంగు వచ్చింది కదా, ఇప్పుడు సేమియా వేసేసుకోవాలి. సేమియా వేసి ఒకసారి కలిపేసుకున్న తర్వాత పావు కప్పు పంచదార వేసుకోవాలి. ఇప్పుడు పంచదార కూడా కరిగే వరకు మరగనివ్వాలండి. ఒక రెండు మూడు నిమిషాలు మరిగితే సరిపోతుంది. ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ తీసుకొని ఒక స్పూన్ వేసుకొని నెక్స్ట్ ఒక పావు స్పూన్ వేసుకోవాలి. ఇది వెనిలా ఫ్లేవర్. ఇప్పుడు పాలు వేసి కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఈ కస్టర్డ్ పౌడర్ ఇంట్లోనే తయారు చేసుకున్నాం అనమాట. ఈ వీడియో కూడా నేను ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు సేమియా ఉడికిపోయింది కదా, ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ వాటర్ అనేది వేసేసుకోవాలి. వేసుకున్న వెంటనే కలుపుకోవాలండి, లేదంటే చిక్కబడిపోతుంది, ఆ టేస్ట్ అయితే అంత బాగోదనమాట. అందుకని ఒకసారి బాగా కలిపేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇది ఉడికిపోయింది చూసారా, ఇలా కొద్ది పలచగా ఉన్నప్పుడే దించుకొని ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇది చల్ల చల్లగా తింటేనే బాగుంటుందండి. ఒక బౌల్లో వేసుకొని ఫ్రిడ్జ్లో ఒక రెండు గంటలు పెట్టుకోవాలన్నమాట. మీకు వేడిగా తినాలనిపిస్తే ఇలా అయినా తినేయచ్చు, చల్లగా చేయాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు గంటల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, అలా పలచగానే ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది. చూసారా Semya custard ఎంత సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బౌల్లో వేసుకొని కొద్దిగా పిస్తా బాదం వేసుకొని మళ్ళీ నెక్స్ట్ కప్పు నిండా వేసుకొని సర్వ్ చేసుకోవడం అంతేనండి. చాలా సింపుల్ రెసిపీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.